ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఈరోజు సరికి క్రోసూరు గురజాల రెండు సంతలో తిరగటం జరిగిందండి. నేను వచ్చేసరికి రెండు సంతల్లో గేదెలు అనేవి చాలా మంచి గేదెలు రావడం జరిగింది. అలాగే ఎద్దులు కోడిదూడలు కూడా చాలా మంచి రావడం జరిగిందండి. ఇక ఈ వీడియోలో చూసుకోవచ్చు మీరు, చాలా మంచి వచ్చినాయి తొలిసూరి గేదెలు కానీ రెండో ఎత్తుల గేదెలు కానీ అన్నీ రావడం జరిగింది. ఈ వీడియోలో మనం హెవీ సైజు గేదెలు, వాటి రేట్లు, వాటి పాల కెపాసిటీ అవన్నీ క్లారిటీగా చూపిస్తానండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ బ్రదర్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ వేసుకోండి. అలా వేయటం వల్ల ఛానల్ అనేది ఇంకా తొందరగా డెవలప్ అయిద్దండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసరికి తెల్ల గేదె మంచిదేనండి. గేదె వచ్చేసరికి ఇలా వీటికి తెల్లగా ఉండటానికి ఏదైనా డిసీజా లేకపోతే వీటికి ఉండటం ఎలా ఉంటాయో చెప్పండి అండి ఎవరికైనా తెలిస్తే. వాళ్ళైతే 1,00,000 రూపాయలు చెప్పారు మనకి. ఒక కొమ్ము కొంచెం లైట్గా ఇరిగిపోయింది, చూసుకోవచ్చు. ఇంకొక వారం ఉండిద్దని చెప్పారు వాళ్ళు మనకి. సైజు బాగుందండి, హెవీ సైజు గేదె వచ్చేసరికి. పాలు వచ్చేసరికి 5.5 నుంచి 6 దాకా ఇచ్చిద్దని చెప్పారు మనతో వాళ్ళు చెప్పటం. చూసుకోవచ్చు మీరు కూడా. అన్నీ కిందవి కూడా బాగున్నాయి. ఇది కూడా వాళ్ళదేనండి, చూసుకోవచ్చు. జత కలిపి చెప్పారు. ఇది కూడా 1,00,000 రూపాయల పైన చెబుతున్నారండి. ఇది వచ్చేసరికి పాలు 6 ఇచ్చిద్దని చెప్పారు మనకి.
అంటే వాళ్ళు ఏం చెప్పాలా అసలు?
ఎన్నో ఈత? ఎన్నో ఈత?
రెండో పడ్డాయా?
రెండో ఈత.
రెండో ఎద్దే.
ఎన్ని ఇచ్చింది తొలిగారు పాలు?
4 లీటర్లు అయితే నమ్మకం ఇచ్చింది, బాధ లేదు దాని గురించి.
కట్టేసుకో, నువ్వు కట్టేసుకో బాబు, ఫస్ట్ మాట్లాడుతుంది నువ్వేగా.
కాదు, ఈ గొడ్డు ఈ గొడ్డు మామూలు గొడ్డు అయ్యా లేదు, మామూలు
ఏమైంది ఆడ పోయి ఉంటా అది వస్తున్నాం కానీ ఇష్టం పరా ఓరి అమ్మ పైసలు దెంకపోతున్నట్టు చేస్తున్నావు.
చూసుకోవచ్చండి, హెవీ సైజు, చాలా పెద్ద గేదె. అడుగుదాం మరి ఎంత చెబుతారో. గేదె క్వాలిటీ అయితే మాత్రం టాప్ లెవెల్లో ఉంది, చూసుకోవచ్చు. హెవీ సైజు, డబుల్ బాడీ, అసలుకే క్వాలిటీ మాత్రం అసలుకి ఏ మాత్రం తీసిపోయేది లేదు. 20 లీటర్ అండి.
కన్ఫామ్గా 20 లీటర్లు అంటండి. ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
పిడుగురాళ్ళు.
పిడుగురాళ్ళ నుంచి వచ్చారా? ఇది ఏందండి ఎంత హెవీ సైజులో ఉంది అసలుకి? ఏ బ్రీడ్ ఇది?
హర్యానా breed.
Haryana breed, Haryana quality అంటే 20 లీటర్ కెపాసిటీ అంటండి. చూసుకోగలరా? ఎన్ని రోజులు ఉండిద్దండి ఏంటానికి?
ఓ వారం ఉంటుంది.
ఇంకొక వారం ఉంటుంది. ఓకే, ఎంత చెబుతున్నారు సార్ ప్రైస్ వచ్చేసరికి?
1.60.
1.60 చెబుతున్నారు. చూసుకోవచ్చండి, ప్రైస్ కూడా తక్కువే చెప్పారు. ఇవే గేదెలు మీరు యూట్యూబ్లో చూసుకున్నట్టయితే 2 లక్షల పైన చెబుతారు. హెవీ సైజ్ గేదెలు కొద్దిగానే. ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారా సార్? ఫోన్ నెంబర్ ఏమన్నా?
9652 1156 04.
9652 1156 04. ఎనీ టైం మీ దగ్గర దొరుకుతాయండి మరి ఏమన్నా?
అవునండి, మా తెలంగాణ.
తెలంగాణ
ఇది పిడుగురాళ్ళ నుంచి వస్తే ఇప్పుడు కొన్నాం.
కొన్నారు, పిడుగురాళ్ళ నుంచి వస్తే కొన్నారు. చూసుకోవచ్చండి, గేదె మాత్రం హెవీ సైజు, ఉన్నట్టులో ఇదే హైయెస్ట్.
గొడ్డుకే నెంబర్ 1 గొడ్డు అయితే నా కొడక దీన్ని పెట్టి బట్టి నా కొడక పని పైకి గోలేవు.
చెప్పులే, పర్లేదు పర్లేదు, చెప్పండి అసలు రేటు చెప్పండి.
1.30 కొన్నామండి.
1.30 తీసుకున్నారు,
లాభం వచ్చేస్తే అమ్మేది.
లాభం వస్తే ఇచ్చేదే. చూసుకోవచ్చండి, గేదె మాత్రం అసలు క్వాలిటీలో ఎటువంటి తీసిపోయేది లేదు. బాగుంది సార్ గేదె. ఇవి ఎంత పడ్డాయి సార్? ఎంతకు తీసుకున్నారు ఇవి?
నాలుగైనా బాబాయ్ అన్నా 2.5.
ఈ ఎంత పడ్డాయి సార్? ఒకటి రెండు అవుతాయి మొత్తం. ఓకే, ఇవి ఎంత పడ్డాయి సార్?
84,000కు కొన్నామండి.
ఇది 84,000. మరి ఇటు పక్కదండి
అది 1,20,000.
1,20,000. ఇది ఇటు సైడ్ సార్ మరి ఇది 1,00,000 రూపాయలు.
అది 1,00,000 అండి.
మంచి గేదెలు తీసుకున్నారండి, చూసుకోవచ్చు. హెవీ సైజ్ గేదెలు అన్నీ మొత్తం.
ఏమీలే.
ఈ నాలుగు ఒకే రైతు కొనుక్కున్నారండి, హైదరాబాద్ నుంచి వచ్చి. చూసుకోవచ్చు. సార్ మీ పేరేం సార్?
షాబుద్దీన్.
షాబుద్దీన్. ఫామ్ ఏమైనా ఉందా మీకు హైదరాబాద్లో?
ఉంది.
ఓకే, ఫామ్ పేరు ఏమైనా ఉందా?
జనగాం, జనగాం, హైదరాబాద్ కాదు.
జనగాం, హైదరాబాద్ జనగాం అంటండి. చూసుకోవచ్చు. హెవీ సైజ్ గేదెలు తీసుకున్నారు వచ్చేసరికి బ్రదర్. చూసుకోవచ్చండి, ఇది హెవీ సైజ్ గేదె. చెప్పడం వచ్చేసరికి 90 చెప్పారు. క్వాలిటీ బాగుంది. మిరియాల నుంచి వచ్చారా బాబాయ్? చూసుకోవచ్చండి, మిరియాల నుంచి వచ్చారంట. గేదె క్వాలిటీ కానీ ఏదైనా నెంబర్ 1 ఉంది. ఇలాంటి హెవీ సైజ్ గేదెలు ఉంటే అసలు రైతులు భయపడాల్సిన అవసరం లేదండి. 1,00,000 పైనే పోతాయి రేట్లు వచ్చేసరికి. టైం వచ్చిందాక ఉంచుకోండి, అమ్ముకోవద్దండి. అది నా యొక్క సలహా. చూసుకోవచ్చు, ఇది 1,30,000కి వెళ్ళిపోయిందంట. ఇదే సైజు గేదె గ్రోసరీ సంతలో 1,25,000కి అడిగినా కానీ ఇవ్వాల. చూసుకోవచ్చు, మంచి రేట్లు వస్తే ఇచ్చేయచ్చండి. బాబాయ్ ఏం చదువుతున్నావు?
చూసుకోవచ్చండి, గేదె వచ్చేసరికి 1,00,000 చెప్పారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. మాట్లాడుతున్నారు, బేరం మాట్లాడుతున్నారు. అటు సైడ్కి పోయి మాట్లాడుకుంటున్నారండి రేటు. వాళ్ళు 85 కల్లా అడిగారు. హైదరాబాద్ నుంచి లారీలు వేసుకుని వచ్చి ఇలా తీసుకుని వెళ్తారండి. పెద్ద పెద్ద గేదెలని కొనుక్కొని ఇటు కొనుక్కొని కట్టేసుకుంటారు పెద్ద గేదెలని. చూసుకోవచ్చండి, మంచి గేదెలే వచ్చినాయి, చాలా మంచి గేదెలు ఈరోజు, పెద్ద సైజులు కూడా. గురజాల సంతలో కూడా ఈరోజు పెద్ద గేదెలు రావడం జరిగింది. ఈ గేదె బేరం జరుగుతుందండి, చూద్దాం. ఎంత చెబుతున్నా ఆయన? ఎంత చెబుతున్నా ఆయన? 1,15,000. మీరు ఎంతకు అడిగారు? 1,00,000కు అడిగారా? మంచి రేట్ అన్న. గేదె ఇంకా ఉండిద్దండి, ఒక 20 రోజుల పైనే ఉండిద్ది. పెద్ద గేదె జాతిది. 1,00,000కు అడిగారు. అన్న అన్న పాలు ఎన్ని ఇచ్చిద్ది అన్న? పాలు ఎన్ని ఇచ్చిద్ది? 7 అయితే 7. ఇంకెన్ని రోజులు ఉండిద్ది అన్న ఇది? 10 రోజులు ఉండిద్ది. 10 రోజులు ఉంటే ఇంకా సంగ వచ్చిద్దండి బర్రెకి, బాగా వచ్చిద్ది. అది చూసుకోవచ్చండి. ఇది కూడా హెవీ సైజ్ గేదె చూసుకోవచ్చండి. ఈ గేదె కూడా బేరం జరుగుతుంది, చూపిస్తా ఎంత రేటు. అది చిన్న గేదెల్లో వచ్చిందండి వీడియో, చూసుకోవచ్చు. అది 35కి అయిపోయింది, 36కి చూసుకోవచ్చండి. ఈ వీడియోలో కనిపిస్తున్న వచ్చేసరికి 1,20,000కి అయిపోయిందండి. ఇది కోసూరు సంతలోదండి వీడియో, చూసుకోవచ్చు. చాలా మంచి గేదెని పెట్టడం జరిగింది, చూసుకోవచ్చు, హెవీ సైజు. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేయండి. Thank you friends, thank you for watching.